నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చల్లటి వాతావరణానికి చల్ల చల్లటి వర్షంలో వేడివేడిగా ఇలా మినపగారెలు చేసుకుంటే చాలా బాగుంటాయండి. మనం ఎప్పుడు చేసుకునే వడల్లా కాకుండా ఒక్కసారి మినప పొట్టు మినపప్పుతోటి గారెలు ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మంచి క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి. ఇంకా దీంట్లోకి ఎటువంటి చట్నీ కూడా అక్కర్లేదు. ఈవినింగ్ పూట స్నాక్స్కైనా చేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ టిఫిన్కైనా చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ గారెలు ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు ఒక గ్లాస్ నిండా పొట్టు మినపప్పు తీసుకున్నాను. మీరు ఒకవేళ మీ దగ్గర పొట్టు మినపప్పు లేదు అనుకుంటే మామూలు మినపప్పు అయినా వేసుకోవచ్చండి. కాకపోతే పొట్టు మినపప్పు అయితే ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి ఒక రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక ఐదారు గంటలు అయితే కంపల్సరీ నానబెట్టుకోవాలండి. పొట్టుపప్పు అయితే ఒక రెండు మూడు గంటలు సరిపోద్ది, కానీ పొట్టు సారీ మామూలు పప్పు పొట్టు పప్పు అయితే ఒక ఐదారు గంటలు కంపల్సరీ నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను పక్కన పెట్టుకొని చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక ఐదారు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ పొట్టు అంతా పోయే వరకు నీట్గా కడుక్కోవాలి. చాలా త్వరగానే పోయిద్దండి. చూడండి, ఇలా నీట్గా కడుక్కున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక జాలి గిన్నెలు వేసి వడగట్టుకోవాలి. ఎక్కడ వాటర్ అనేది ఉండకూడదండి, జారుగా ఉండకూడదు. మనకు పిండి అనేది జారుగా ఉంటే గారెలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం క్రిస్పీగా చేసుకుంటున్నాం కదా మసాలాతోటి, సో ఎక్కడ వాటర్ ఉండకుండా ఇలా ఒక జాలి గిన్నెలో వడగట్టుకొని మొత్తం అప్పుడు ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేస్తే మనకు అందులో ఉన్న వాటర్ అన్ని పోతాయి. ఇప్పుడు <clears throat> mixie పట్టుకోవాలి. ఒక చిన్న గిన్నె నిండా తీసి పప్పు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, పెద్ద కొంచెం ఎక్కువ అల్లం ముక్క సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక ఎల్లుల్లి మొత్తం ఒలుచుకొని వేసుకోండి. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, అందులోనే ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకోండి, టేస్ట్ బాగుంటాయండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని దీన్ని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి, కచ్చా పచ్చగా, మరి మెత్తగా పట్టుకోవద్దు, ఇలా కచ్చా పచ్చగా ఉండేటట్టు పట్టుకోవాలి. ఇప్పుడు గారెలలోకి మసాలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇలా వేసుకుంటే ఇంకా చట్నీ కూడా అక్కర్లేదండి. క్రిస్పీ క్రిస్పీగా క్రంచీగా ఈవినింగ్ పూట చాలా బాగుంటాయి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా మినపప్పు వేసుకొని మెత్తగా పట్టుకోవాలి. మెత్తగా అంటే మనం వడలకు పట్టుకునేంత మెత్తగా కాకుండా కొంచెం ఫైన్గా బరగ్గా ఉండేలాగానే పట్టుకోవాలి. ఇలా గట్టిగా ఉండాలండి. మనం ఇందులో మళ్ళీ ఉల్లిపాయలు అన్నీ వేస్తే కొంచెం జారవుతుంది కాబట్టి పట్టుకునేటప్పుడు మిక్సీలో గట్టిగానే పట్టుకోవాలి, ముద్దలాగా ఉండాలి. ఇలా మొత్తం ఇలాగే మిక్సీ పట్టేసుకోండి. కొంచెం కొంచెం వేసుకుంటే మీకు బాగా మెదుగుతుంది. మొత్తం పట్టుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకొని అందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఈ మినపప్పు కూడా వేసేసుకోవాలి. అందులోనే తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు చూసుకొని వేసుకోండి, మినప వాటిల్లో ఎక్కువ పట్టదనమాట. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. మనకు ఉప్పు ఉల్లిపాయలు వేసాం కాబట్టి కొంచెం లూజ్ అవుతుంది పిండి. మనం అదే మనం వాటర్ వేసుకొని పట్టుకున్నాం అనుకోండి ఇంకా ఎక్కువ లూజ్ అయిపోద్ది. అప్పుడు మనకు క్రిస్పీగా అనేది రావు గారెలు. సో అందుకని వాటర్ ఏం లేకుండా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం ఇలాగ మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒకవేళ మీకు సాల్ట్ కానీ ఏమైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
మొత్తం ఇలా కలిపేసేసుకోండి. చూడండి, మనం ఇలా పట్టుకుంటే మరి జారుగా ఉండకుండా గట్టిగా ఉండాలి ఉండ అనేది. ఇలా ఉంటే సరిపోద్దండి. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసి మొత్తం పక్కన పెట్టేసుకోండి. చూడండి, మనకు వాటర్ తడుపుకున్నామంటే అంటుకోకుండా ఇలా గట్టిగా ఉండాలి. అప్పుడే వడలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని మంట మీడియంగా పెట్టుకొని ఆయిల్ మంచిగా కాగనివ్వాలండి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ కానీ చున్నీ కానీ కర్చీఫ్ కానీ ఏదో ఒకటి తీసుకోండి, తడుపుకోండి. అది క్లాత్ మనకు అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకు గారెలు అనేవి నీట్గా వస్తాయి. పక్కన వాటర్ పెట్టుకొని చక్కగా తడుపుకొని ఉండ మరి పెద్ద సైజు కాకుండా మరి చిన్న సైజు కాకుండా మీడియంగా ఉండ తీసుకోవాలి. మనం కర్చీఫ్లో చేయడం వల్ల ఏంటి అంటే తడి క్లాత్లో అంటుకుపోకుండా ఉంటుందండి. చేయికి ఇలాగా నీట్గా వస్తుందన్నమాట. మనం వడల్లాగా మందంగా చేసుకోకుండా ఇవి పల్చగా చేసుకోవాలి గారెలు. అప్పుడే మనకు క్రిస్పీగా వస్తాయి. ఇలా చేసుకొని మంట ఆయిల్ బాగా కాగిన తర్వాత మంట సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇవి ఎన్ని పడతాయి అన్నీ వేసుకోండి. మరి ఎక్కువ వేసుకుంటే ఒకదానికొకటి అంటుకుపోతాయండి. ఇలా వేసుకొని మంట చిన్నగా పెట్టుకొని మంచి క్రిస్పీగా వచ్చేంత వరకు కాల్చుకోవాలి. మంట హైలో పెట్టుకున్నామంటే మనకు మెత్తగా ఉంటాయి, త్వరగా కలర్ వచ్చేస్తాయి. అలా కాకుండా మంట సిమ్లో పెట్టుకొని మంచిగా కాల్చుకుంటే అప్పుడే క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి. ఈ వడలు ఈ గారెలు క్రిస్పీగా ఉంటేనే చాలా బాగుంటాయి. మనకు మెత్తగా కాకుండా క్రిస్పీగా ఉంటే తినేటప్పుడు ఆ మినపప్పు తగులుతూ అల్లం ఫ్లేవర్ కానీ కొత్తిమీర కరివేపాకు ఫ్లేవరు తగులుతూ చాలా బాగుంటాయి. అన్నీ ఇలాగే చిన్న మంట పెట్టుకొని మంచి క్రిస్పీగా కాల్చుకోవాలండి. అంతే, మినపగారెలు రెడీ అయిపోయినాయి. ఇవి ఈవినింగ్ పూట ఇలా చేసుకొని తిన్నామంటే ఇంకా చట్నీ కూడా అక్కర్లేదండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టినా చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఒక మంచి వీడియోలో మళ్ళీ.